Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జునామృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా ఏ ఛానల్లో కానీ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూస్తున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఎనభై తొమ్మిదవ భాగం. రిక్లైనర్లో పడుకుని ఏదో ఆలోచిస్తున్న నేహా దగ్గరికి వచ్చిన హరీష్కి ఆమె కనుగొనలో నుండి కన్నీటి బిందువులు రాలుతుండడం చూసి నేహా అని పిలిచినా ఏదో దీర్ఘాలోచనలో ఉండడంతో కనీసం కదలను కూడా కదల్లేదు నేహా. ఏమైంది అనుకుంటూనే నేహా నేహా అంటూ తనని తట్టి పిలిచాడు. అప్పుడు స్పృహలోకొచ్చి ఏంటి హరీష్ అంది. ఏమైంది? అయోమయంగా ఏమైంది? ఎందుకేడుస్తున్నావు? పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంటూ ఏడవడమా? అదేం లేదే. తన ఫేస్ని తన వైపుకు తిప్పుకొని కన్నీళ్లను చేత్తో తుడిచి మరివేంటి అనగానే ఏడుస్తూ అతని ఎదమీద వాలిపోయింది నేహ. ఏమైంది నేహ, ఎందుకింతలా ఏడుస్తున్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా? హెల్త్ ఏమైనా బాలేదా? లేదన్నట్టు తలూపగానే మరేమైంది? వెక్కుతూ అమృత డెలివరీ అయిందంట, బాబు పుట్టాడంట అనగానే హరీష్ హ్యాపీ ఫీల్ అవుతూ అలాగా అని అంతలోనే బాధగా అర్జున్ని పెళ్లి చేసుకోలేదని బాధపడుతున్నావా నేహ అని అడిగాడు హరీష్. కోపంగా దూరం జరిగి నీకెలా కనిపిస్తున్నాను హరీష్? వాళ్ళిద్దరూ అంత హ్యాపీగా ఉన్నారని తెలిసాక ఇంకా వాడి గురించి ఆలోచిస్తారనుకున్నావా? మరెందుకు ఏడుస్తున్నావు? వాడు కనీసం ఈ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకోవడానికి కూడా ఇష్టపడలేదు. అదే బాధగా ఉంది. మరి ఈ విషయం నీకెవరు చెప్పారు? ఆనంద్ కాల్ చేసి ఈ విషయం చెప్పి కొద్ది రోజులు ఆఫీస్కి రావట్లేదని మొత్తం నన్నే చూసుకోమని చెప్పాడు. ఇన్నేళ్ల నా ఫ్రెండ్షిప్ని వాడెలా మర్చిపోయాడో చెప్పు. ఒక్క ఫోన్ చేసి నాకు కొడుకు పుట్టాడు అంటే నేనెంత హ్యాపీ ఫీల్ అవుతాను. నిజమే, ఒకప్పుడు వాళ్ళిద్దరినీ విడదీయాలనుకున్నాను. కానీ ఆ తర్వాత వాడి మీద నాకు ఎలాంటి ఒపీనియన్ లేదు. జస్ట్ కోపం మాత్రమే ఉంది. ఏ నా గురించి, నా కోపం గురించి వాడికి తెలీదా? అంత మాత్రానికి నన్ను పూర్తిగా దూరం పెట్టేస్తాడా? I hate him. నా విషయంలో వాడి బిహేవియర్ నాకు అస్సలు నచ్చలేదు హరీష్ అని ఏడుస్తుంటే నవ్వుతూ ఏంటి నేహా ఇది? ఫ్రెండ్షిప్లో అప్పుడప్పుడు ఇలాంటి గొడవలు కామన్. అంత మాత్రానికే ఇలా బాధపడాలా? నాకు తెలిసి అర్జున్ కూడా నీలాగే ఫీల్ అవుతూ ఉంటాడు. వాడు కాల్ చేయలేదు అంటున్నావు, కానీ ఒకసారి నువ్వే కాల్ చేసి విష్ చెప్పొచ్చుగా. ఉక్రోషంగా నేను చెయ్యను, నా విషయంలో వాడు చేసింది తప్పే కాబట్టి వాడే వచ్చి నాకు సారీ చెప్పాలి అంటుంటే దూరం తగ్గాలి అంటే ఎవరో ఒకరు ముందుకు అడుగేయాలి. మీ ముగ్గురి ఫ్రెండ్షిప్ గురించి నాకు బాగా తెలుసు. నువ్వే ఒక అడుగు ముందుకేస్తే బాగుంటుంది నేహ అన్నాడు హరీష్.
కానీ నేను అంటుండగానే మీ ఇద్దరినీ అమ్మగారు రమ్మంటున్నారు సార్ అని మెయిడ్ వచ్చి చెప్పడంతో, కళ్ళు తుడుచుకో, మమ్మీ చూస్తే బాగోదు అని చెప్పి తనని తీసుకుని కిందకెళ్లాడు హరీష్. వీళ్ళిద్దరూ వెళ్లేసరికి సులోచనతో పాటు నరేంద్ర కూడా ఉండడంతో మాట్లాడుతూ వస్తున్న ఇద్దరి అడుగులు నెమ్మదించాయి. దాదాపు ఐదు నెలల తర్వాత తండ్రిని చూసిన నేహ డాడీ అంటూ పరుగు పరుగున ఆయన దగ్గరికెళ్లి ఒళ్ళో కూర్చుని, ఏంటి డాడీ సడన్గా వచ్చారు, వస్తున్నట్టు చెప్పను కూడా చెప్పలేదే అంటుంటే, హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు, ఏంటి సడన్ విజిట్ అని అడిగాడు హరీష్. జరిగింది మీరు మర్చిపోయినా మేము మర్చిపోలేం కదా బాబు, పైగా ఆడపిల్ల తండ్రిని, అందుకే రావాల్సొచ్చింది అంటుంటే ఆయన మాటల్లో ద్వంద్వార్థాలు వినిపిస్తున్నాయి హరీష్ నేహాలకు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు డాడీ. సులోచన కల్పించుకుంటూ, ఏం లేదమ్మా, ఐదు నెలల క్రితం మీ పెళ్ళయింది, కానీ అది పెళ్ళని మీరు అనుకోవట్లేదు, మేము కూడా అనుకోవట్లేదు. నీ పెళ్లి జరిగినట్టు కూడా ఎవ్వరికీ తెలీదు. బలవంతపు పెళ్లిలో ఎవరూ ఎక్కువ రోజులు కలిసి మడలేరు. అందుకే మేమిద్దరం ఒక నిర్ణయానికొచ్చాం అనగానే ఇద్దరూ ఒకేసారి, నిర్ణయమా? అవును బేబీ, మీ మధ్య జరిగిన దాన్ని పెళ్లి అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. నీ మెళ్ళో ఉన్న తాళికి ఎటువంటి విలువ లేదు, దాన్ని తీసి పక్కన పడేయ్. నీకొక మంచి సంబంధం చూశాను, ఇంకో పది రోజుల్లో ముహూర్తం కూడా ఖాయం చేస్తున్నాను అనగానే ఐదు నెలల క్రితం తండ్రి బలవంతం మీద అక్కడికి వచ్చిన నేహ పూర్తిగా హరీష్తో కలిసిపోయి వాళ్ళిద్దరి పెళ్లి ఏ పరిస్థితిలో జరిగిందంది కూడా పూర్తిగా మర్చిపోయింది. ఇప్పుడు హరీష్ని కాదని మరొకరితో పెళ్ళన్న ఆలోచనకే తన మనసు ఒప్పుకోవట్లేదు. మరోవైపు హరీష్ కూడా నేహాతో తెలియకుండానే అటాచ్మెంట్ పెంచుకున్నాడు. ఇప్పుడు సడన్ గా తనకి మరొకరితో పెళ్ళంటే మనసంతా మెలిపెట్టినట్టే అనిపిస్తుంది హరీష్కి కూడా. ఇద్దరు బాధగా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటుంటే, బేబీ వెళ్ళమ్మా, వెళ్ళి నీ లగేజ్ మొత్తం తెచ్చుకో, ఇంటికెళ్దాం. అండ్ బలవంతంగా నిన్నిక్కడికి పంపించి చాలా బాధ పెట్టాను. I'm really sorry baby, ఇక నుండి అలాంటిదేమీ ఉండదులే. నిన్ను చూసి అబ్బాయి నీకు అన్ని విధాలా సరైనవాడు, నిన్ను చాలా బాగా చూసుకున్నవాడినే నీకు సెలెక్ట్ చేశాను అంటుంటే, డాడీ ఏంటి మీరనేది, నాకు మరొకరితో పెళ్ళేంటి, నాకు పెళ్ళయింది. సులోచన కల్పించుకుని, ఆ పెళ్లి జరిగినట్టు ఎవరికీ తెలియదు కదమ్మా, పైగా మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఇష్టం లేదు, అలాంటి పెళ్లికి విలువలేదు, ఆ తాళిని తెంపి పక్కన పడేయ్ అంటుంటే హరీష్ కోపంగా, అది చెప్పడానికి మీరెవరు, అన్నీ మీరనుకుంటే సరిపోయిందా? అదేంటి బాబు అలా అంటావు, ఎటూ మీ ఇద్దరికీ అని నరేంద్ర ఏదో అనబోతుంటే గట్టిగా, అది అప్పుడు, ఇప్పుడు కాదు, ఇప్పుడు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయ్యాం అన్నాడు హరీష్. సులోచన నవ్వి, భార్యాభర్తలకి స్నేహితులకి చాలా తేడా ఉందిరా, మీరు స్నేహితులయ్యారు తప్ప భార్యాభర్తలుగా లేకుంటే మీకు కలిసి ఉండడం ఇష్టం లేదని అర్థం. అందుకే నీకు కూడా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేద్దామనుకుంటున్నాను.
అనగానే, నువ్వు అన్నీ నువ్వనుకుంటే సరిపోదు మమ్మీ, మేమనుకోవాలి. మీరు చేయాలనుకున్న పెళ్లిళ్ళు మాకిష్టం లేదు అన్నాడు హరీష్. అవును డాడీ, నాకు కూడా ఆ పెళ్లి ఇష్టం లేదు అని నెమ్మదిగా చెప్పింది నేహ. కానీ ఎందుకు బేబీ? ఎందుకంటే అంటూ హరీష్ వైపు చూసి చెప్పలేక ఆగిపోయింది. చెప్పమ్మా. ఎందుకంటే మా ఇద్దరికీ ఆల్రెడీ పెళ్ళైంది కాబట్టి అని గట్టిగా చెప్పాడు హరీష్. నరేంద్ర సీరియస్గా, మీ ఇద్దరు ఆ పెళ్లికి విలువ ఇవ్వాలనుకుంటున్నారా అనడంతో ఇద్దరు అవునన్నట్టు తలూపారు. సులోచన కల్పించుకుని, చూడండమ్మా, ఒకసారి పెళ్లి చేసుకున్నాక జీవితాంతం కలిసి ఉండాలి. మీరిద్దరూ అలా ఉంటారన్న నమ్మకం మాకు లేదు. ఇద్దరికీ ఓపిక తక్కువ, దూకుడెక్కువ, నోటికి ఎంతొస్తే అంతా మాట్లాడేస్తారు. పెళ్ళంటే అది కాదు. ఒకరు రైసరైతే మరొకరు తగ్గాలి. భార్య ఇష్టాన్ని భర్త, భర్త ఇష్టాన్ని భార్య తెలుసుకుని మలుసుకోవాలి. మీరలా ఉండగలరని మాకేమాత్రం నమ్మకం లేదు. ఉండగలమంటే మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాం, లేదంటే. నరేంద్ర కలిగించుకుని, మేం చూసిన వాళ్ళనే మీరు పెళ్లి చేసుకోవాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్పి ఇద్దరూ పక్కకెళ్ళిపోయారు. హరీష్ బాధగా, నీకు నేనంటే ఇష్టం లేదా నేహ? మరొకరిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండగలవా అని అడిగాడు. కన్నీళ్లతో తనని చూసింది నేహ. చెప్పు నేహ, నీకు నేనంటే ఇష్టం లేదంటే హ్యాపీగా నీ లైఫ్ నుండి తప్పుకుంటాను. బట్ స్టిల్ నా మనసులో ఎప్పటికీ నువ్వే ఉంటావు. I love you Neha, love you so much. నిన్నెప్పుడూ బాధ పెట్టను. ఎప్పుడైనా నిన్ను బాధ పెట్టినా మళ్ళీ నేనే నీకు సారీ చెప్తాను. నీకు చిన్న కష్టం కూడా రాకుండా చూసుకుంటాను. ప్లీజ్ నేహ, మనిద్దరం పెళ్లి చేసుకుందాం. ఐదు నెలల నుండి డ్రగ్ లాగా అలవాటైపోయావే, నువ్వు లేకపోతే నేనుండలేను. ప్లీజ్ నాకొక్క ఛాన్స్ ఇవ్వు, నిన్ను చాలా బాగా చూసుకుంటాను అని ఆర్తిగా చెప్తుంటే తనని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ, I love you Harish, నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం. మరొకరితో పెళ్ళంటేనే నా మనసు ఒప్పు. Thank you Neha, thank you so much అని తన కౌగిల్ని బిగిస్తుంటే ఇద్దరిని దూరం నుండి చూస్తున్న నరేంద్ర సులోచనలు నవ్వుకున్నారు. అన్నయ్య గారు, వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో పూర్తిగా తెలుసుకున్నారు. మనం ఇంకా ముహూర్తాలు పెట్టించొచ్చు అంటుంటే త్వరలోనే పెట్టిద్దామమ్మా అని ఇద్దరూ నవ్వుకుంటూ బయటికెళ్ళిపోతే నవ్వుతూ తనని దూరం జరిపిన హరీష్ని చూడలేక సిగ్గుతో కళ్ళివాలిపోతుంటే ఆర్తిగా తన వైపు చూస్తూ నెమ్మదిగా ఆమె పెదవులందుకున్నాడు హరీష్. నరేంద్ర వాళ్ళిద్దరూ చూడకుండా వీడియో కాల్ ఆన్ చేసి పెట్టడంతో చాలాసేపటి నుండి అక్కడ జరిగేదంతా చూస్తూ వాళ్ళ మాటలు వింటున్న అర్జున్ ఎప్పుడైతే వాళ్ళు ప్రపోజ్ చేసుకున్నారో నవ్వుతూ ఫోన్ ఆఫ్ చేసి చైర్లో వెనక్కి వాలగానే తన కళ్ళ నుండి సన్నటి బిందు ఒకటి రాలిపడింది. అప్పుడే లోపలికొచ్చిన అమృత కంగారుగా, బాబా ఏమైంది, కళ్ళల్లో ఆ నీళ్ళేంటి అని అడుగుతుంటే ఏం లేదంటూ తన చేయి పట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నేహాకి హరీష్కి పెళ్లి ఫిక్స్ అయింది అనగానే సంతోషంగా, నిజంగానా బావా? హా, ఇంత మంచి న్యూస్ చెప్పి నువ్వెందుకు బాధపడుతున్నావు? ఆనందన్నయ్య చెప్పాడు తను నిన్ను ప్రేమించిందని, అందుకని బాధపడుతున్నావా? నవ్వి, నేహ అంటే నాకెప్పటికీ ఇష్టమే అమ్ము. నువ్వు అంజలి తర్వాత నాకంత దగ్గరగా వచ్చిన అమ్మాయి నేహ మాత్రమే. తనెప్పుడూ సంతోషంగా ఉండాలని నేను కోరుకున్నాను. నా ప్రతి విషయంలో ఆనంద్ నేహ ఇద్దరూ నాతో ఉండాలనుకుంటాను. కానీ నా మీద కోపంగా ఉందని నాకు కొడుకు పుట్టాడన్న హ్యాపీనెస్ కూడా తనతో షేర్ చేసుకోలేకపోయాను. ఇప్పుడు తన పెళ్ళి, మేమిద్దరం సందడి చేయాల్సిన తన పెళ్ళి. కానీ నవ్వుతూ, దీనికెందుకు బావా బాధపడుతున్నావు? నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలవు. నాకు తెలిసి నేహ కూడా మీ ఇద్దరినీ చాలా మిస్ అవుతూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి తన కోపాన్ని పోగొట్టే బావా. తప్పకుండా పోగొట్టాలి, లేదంటే దాని పెళ్లిలో మాకుండే హ్యాపీ మూమెంట్స్ మిస్ అయిపోతాం. అయితే బాబుని కూడా తీసుకుని తొందరగా బయలుదేరదాం బావా. ఏంటి, నువ్వు కూడా వస్తావా? అవును. ఏ? అది కదమ్ము, నువ్వింకా బాలింతవే. మరేం పర్వాలేదు బావా, నార్మల్ డెలివరీనే కదా, పైగా ఇరవై రోజులైపోయింది, నేను జాగ్రత్తగా ఉంటాలే. అంతేకాదు, బాబుని చూస్తే నేహాకి నీ మీద కోపం కూడా తగ్గిపోతుంది. ప్లీజ్ బావా, నాకు కూడా రావాలనుంది అని బుంగమూతి పెట్టి బతిమిలాడుతుంటే తన నడుం పట్టి దగ్గరికి లాక్కుని, అసలే ఐదు నెలలు నీకు దూరంగా ఉండాలి, అలా బుంగమూతి పెట్టకే అని మైకంగా చెప్తుంటే, చీ పో బావా అని సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంటే తనని చూసి నవ్వుకున్నాడు అర్జున్.